నమస్తే, welcome to our channel. మన ఛానల్లో ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను. మీ నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో ఈరోజు సన్ స్క్రీన్కి సంబంధించిన ఒక మంచి లోషన్ చెప్తున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే లోషన్. హ్యాపీగా ప్రిపేర్ చేసుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా రాసుకొని వెళ్ళొచ్చు. ఒకసారి అది ఎలాగో మీరు ప్రయత్నించి చూడండి. చాలా అంటే చాలా ఫేస్ సిరమ్ అండి, చాలా బాగుంటుంది. మంచి మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. ఏం రాశారు, ఏం అప్లై చేశారని ఖచ్చితంగా అడుగుతారు మిమ్మల్ని బయటికి వెళ్ళిన వాళ్ళు. అది ఏమిటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో పచ్చ కర్పూరం అని మీరు వినే ఉంటారు. పచ్చ కర్పూరం ఒక 2 నుంచి 3 బిళ్ళలు తీసుకోండి. అలాగే కొబ్బరి, మంచి కొబ్బరి నూనె లేదా కొబ్బరి చిప్పలైనా పర్వాలేదు, కొబ్బరి నూనె అయితే మంచిది. గానుగ నుంచి ఆడించిన కొబ్బరి నూనె తీసుకోండి. అలోవెరా, మనం ఇంట్లోనే పెంచుకున్న అలోవెరా, ఎటువంటి జెల్లు వాడద్దు. అలోవెరా ఒక సగం, అంటే మన అరచేయి అంత ముక్క చెక్కు తీసేసి లోపల గుజ్జుని తీసుకోండి. కనీసం ఇది 3 నుంచి 4 స్పూన్లు ఉంటుంది, తీసుకోండి. నేను ఈ క్వాంటిటీ అంతా మీరు డైలీ రాసుకున్న కనీసం 45 డేస్ వచ్చే క్వాంటిటీ చెప్తున్నాను. ఇది డైలీ మీరు అప్లై చేసుకున్న ఒక 45 రోజుల పాటు వస్తుంది. సో ఇక నెక్స్ట్ ఏమిటి అంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు కూడా ఒక భాగమా, అది కూడా చెప్తున్నారు అని అనుకోవద్దు. వాటర్ ఎంతసేపు మరిగించాలి, ఎంత వాటర్ కావాలి అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంతేనండి, ఈ 4 ఐటెంలతో మంచి అరోమా వస్తుంది. దీంతో పాటుగా మీకు గులాబీ రేకులు ఉంటాయి కదా, ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చుకోవచ్చు, లేదా మార్కెట్లో గులాబీ పూలనైనా రెడ్ కలర్ రోసెస్ మనకి బయట కనిపిస్తాయి. పింక్ అయితే చాలా మంచిది, రెడ్ అయినా పర్వాలేదు. హ్యాపీగా రెడ్ కలర్ రోసెస్ని ఆ రెమ్మలు తీసేసి ఎలా వాడుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, క్లియర్గా వినండి. సో మంచినీరు 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి, ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి. మంచినీళ్ళని మీరు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడు ఈ పచ్చ కర్పూరాన్ని చితక్కొట్టి అంటే పొడి చేసి ఆ పొడిని వాటర్లో కలిపేయాలి. బాగా మరిగించాలి. మరిగించడం అంటే ఎంతసేపు మరిగించాలి అని మీకు డౌట్ రావచ్చు. మనం 2 గ్లాసుల నీరు తీసుకున్నాం అంటే అది ఒక గ్లాసు ఇంకా దానికన్నా కూడా తక్కువ అయ్యేంత వరకు మరిగించాలి.
సో మనం 2 గ్లాసెస్ తీసుకుంటే గుడ్డిగా చెప్పాలి అంటే ఒక గ్లాస్ అయ్యే వరకు అని చెప్పొచ్చు, ఇంకా అంతకన్నా తక్కువ అయినా పర్వాలేదు, అంతవరకు మరిగించాలి. ఇక కొబ్బరి నూనె ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అంటే మనం మంచినీరు ఎప్పుడైతే ఎన్ని గ్లాసులు ఆఫ్ మంచినీరు తీసుకుంటామో కొబ్బరి నూనె అన్ని టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. టీ స్పూన్స్ అయితే 4 వస్తాయి, టేబుల్ స్పూన్స్ అయితే 2 వస్తాయి. అంటే టేబుల్ స్పూన్ కాస్త పెద్దగా ఉంటుంది కాబట్టి మంచి నూనె కూడా కొబ్బరి నూనె కూడా 2 స్పూన్స్ టేబుల్ స్పూన్స్ కొబ్బరి నూనె తీసుకోవాలి. పచ్చకర్పూరం 2 నుంచి 3 పచ్చకర్పూరం బాగా పౌడర్ చేసి పచ్చకర్పూరాన్ని అందులో వేసేయాలి. కొబ్బరి నూనె 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి నూనెను వేయాలి. అలోవెరా జెల్ ఏదైతే ఉందో అది కూడా 3 నుంచి 4 టీ స్పూన్లు, సేమ్ అది కూడా అంతే. టేబుల్ స్పూన్ అయితే కనుక 2 టేబుల్ స్పూన్స్, పెద్దగా ఉంటుంది టేబుల్ స్పూన్ కాబట్టి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్, టీ స్పూన్స్ అయితే ఖచ్చితంగా 4 స్పూన్స్ టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా మరిగిన తర్వాత, అంటే అది హాఫ్కి వస్తుంది, అంటే మనకు 2 గ్లాసుల నీళ్లు పెట్టాము, సగం అయిపోతున్నాయి అనేది బాగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు, హాఫ్ గ్లాస్ అవుతుంది అన్నప్పుడు గులాబీ రేకులు ఖచ్చితంగా ఒక గుప్పెడు, మన గుప్పెడు మనకెంత పెద్ద గుప్పెడున్నా చిన్నదైనా ఒక గుప్పెడు గులాబీ రేకుల్ని వేసేయాలి. బాగా మరిగించాలి. మీకు ఒకటే గుర్తు ఏమిటి అంటే వాటర్ అనేది పింక్ కలర్లో వచ్చేస్తాయండి. గులాబీ రేకులు వేసిన తర్వాత అవి బాగా మరిగిన తర్వాత లైట్ పింకిష్ కలర్లో వాటర్ కనిపిస్తుంది మనకి. అంతవరకు మరిగించాలి. అరోమా అయితే అసలు మీకు గేట్ వరకు చాలా దూరం వరకు ఆ స్మెల్ ఎంత బాగుంటుందంటే, ఈ కొబ్బరి నూనె కూడా మనం గానుగలో ఆడించింది, ఇంట్లో తీసిన కొబ్బరి నూనెని వాడండి. లేదు మాకు కొబ్బరి నూనె అలా అందుబాటులో లేదు అంటే కొబ్బరి చిప్పల్ని తురిమేసి లేదా మిక్సీ పట్టి ఆ కొబ్బరి చిప్పలకి వచ్చినటువంటి ఆ పౌడర్ ఏదైతే, అంటే మనం కొబ్బరి చిప్పల నుంచి తీసిన తురుము ఏదైతే ఉందో, పచ్చి కొబ్బరిది కాదు ఎండు కొబ్బరిది, అది డైరెక్ట్గా వాటర్లో వేసుకోవచ్చు, అలా అయినా ఉడికించవచ్చు. దాన్ని వడకట్టుకున్న తర్వాత సేమ్ మనకి ఏ రిజల్ట్ అయితే ఉంటుందో అంతే రిజల్ట్ ఉంటుంది. మీకు 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి నూనె కావాలి అంటే ఖచ్చితంగా మీరు పెద్ద చిప్ప కొబ్బరి చిప్పని తురుముకొని వేసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా కొబ్బరి చిప్పని వాడాలి అంటే. లేదు మేము గానుగలో ఆడించిన మాకు నూనె ఉంది, ఫ్రెష్ నూనె ఉంది అంటే 2 స్పూన్స్ నూనె వాడుకోవాలి. దాన్ని మనం బాగా ఉడికించి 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 చాలా అరోమా వస్తుంది. దాన్ని చల్లార్చిన తర్వాత దాన్ని వడకట్టుకొని ఇప్పుడు ఏం చేయాలి అంటే, వడకట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక బౌల్ పెట్టుకొని మళ్ళీ మంచినీళ్ళు పెట్టుకొని మంచినీళ్ళని గులాబీ రేకుల్ని మళ్ళీ కలిపి, అంటే సమపాలలో మీరు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నారో అన్ని గ్లాసుల గులాబీ రేకులు ఉండాలి. సేమ్ క్వాంటిటీ తీసుకోండి, దాన్ని మళ్ళీ మరిగించండి. సేమ్ అది కూడా ఒక హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించండి. అంటే ఓన్లీ మంచినీరు గులాబీ రేకులు. ఈ ప్రాసెస్ వేరు, పైన చెప్పిన ప్రాసెస్ వేరు. అది హాఫ్ అవుతుంది, దాన్ని పక్కకు పెట్టేస్తారు. కొంచెం జిడ్డుగా, కొంచెం వాటర్ అంతా కొంచెం తిక్కిగా ఉంటుంది అది ఆ క్వాంటిటీ అనేది, అది మీరు పక్కకు పెట్టుకుంటారు. ఇది ఈ మంచినీరు మళ్ళీ గులాబీ రేకులు ఏదైతే ఉందో అంతే క్వాంటిటీని తీసుకొని, సేమ్ క్వాంటిటీ 2 గ్లాసుల నీళ్లు తీసుకొని 2 గ్లాసుల గులాబీ రేకుల్ని తీసుకొని ఓన్లీ ఇంకా దాంట్లో ఏమీ కలపద్దు, దాన్ని మరిగించండి, దాన్ని కూడా చల్లార్చండి. అంటే ఇప్పుడు మీకు ఎంత అవుతుంది, అది ఒక గ్లాస్ అవుతుంది. ఇవన్నీ కలిపిందంతా ఒక గ్లాస్ అవుతుంది, ఇది ఓన్లీ ఒక గ్లాస్ అవుతుంది. వాటి రెండింటిని బాగా చల్లారిన తర్వాత కలిపేసేయండి. కలిపి వడకట్టుకొని మీరు ఒక కంటైనర్లో తీసుకొని హ్యాపీగా వాడుకోవచ్చు. మీరు ఇలా ప్రాసెస్ చేసుకున్న ఇది ఏదైతే ఉందో దీన్ని కనీసం 45 డేస్ హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మీకు 2 గ్లాసులు అంటే ఇంత ఇంత పెద్ద బాటిల్కి వస్తుంది అది. సో మనకి 1 లీటర్ బాటిల్ అనేది మనకి తయారవుతుంది. ఈజీగా మీరు పొద్దున సాయంత్రం వాడుకున్నా ఎట్లా వాడుకున్నా మీకు హ్యాపీగా ఒక 45 డేస్ వస్తుంది. 45 డేస్ని రెగ్యులర్గా ఈ ప్రాసెస్ చేసుకొని ఒకసారి మీ ఫేస్ని చూసుకోండి. 45 రోజుల ముందు ఒకసారి ఫోటో తీసుకోండి, 45 డేస్ తర్వాత ఒకసారి పిక్ తీసుకోండి. అంటే ఇంత గ్యారంటీగా చెప్తున్నాను అంటే ఇది 100% ప్రూవ్ అయిన విషయం. మీరే అబ్జర్వ్ చేస్తారు మీ ఫేస్లో ఎంతటి మార్పు ఉందో. ముఖ్యంగా వేసవి కాలంలో జిడ్డు, చెమట, చెమటకాయలు, పొక్కులు, వేసవి నుంచి వచ్చే స్కిన్కి సంబంధించిన ఏ ఎలర్జీ అయినా రాకుండా కాపాడుతుంది. సో ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటే ఇంకెందుకు ఆలస్యం, హ్యాపీగా ప్రాసెస్ చేసుకోండి. అన్నీ ఇంట్లో దొరికే ఐటమ్సే, అన్నింటినీ చక్కగా కాస్త టైం కేటాయించాలి. ఎందుకంటే ఇవి 2 సార్లు బాయిల్ చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది, ఒక 2 అవర్స్ టైం పడుతుంది. బట్ మీకు ఒక 45 డేస్ ఒక మంచి ప్రోడక్ట్ తయారవుతుంది. అది ఆలోచించి ప్రోడక్ట్ తయారు చేసుకోండి, హ్యాపీగా వాడుకోండి. ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను, షేర్ కూడా చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.